హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ సప్త శనివార వ్రతం 7 వారాలు మనం పూజ చేసుకున్నాం కదా. అయితే వడ్డీ కాసుల వారికి 8వ వారం మనం పూజ చేసుకోవాలి. అందుకోసమే ఇవాళ ఏర్పాట్లన్నీ చేసుకునేసి చక్కగా పూజను అయితే చేసుకుంటున్నా. ఈ 8 వారాల పూజ అనేది నేను 3 వీక్స్ బ్యాకే చేశాను. బట్ వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయిపోయింది. అందుకే ఈ రోజున మీ అందరితోటి శనివారం రోజున వీడియో పోస్ట్ చేద్దామని పోస్ట్ చేస్తున్నాను. 8వ వారం పూజ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే మీరు నార్మల్గా శనివారం ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో అదే విధంగా పూజ చేసుకోవచ్చు. నాకు 7 శనివారాలు ఏ విధంగా అయితే పూజ చేసుకున్నానో అదే విధంగా పూజ చేసుకుందామని చెప్పేసి చక్కగా స్వామివారికి పీఠంను ఏర్పాటు చేసుకునేసి తులసి దళాలతోటి స్వామివారిని అందంగా అలంకరించుకునేసి స్వామివారికి ప్రీతికరమైన చిమిలి ఉండలను, పానకము, వడపప్పు, చలివిడి, అలానే పిండి దీపాలు, నాకు తోచిన కొన్ని ఫ్రూట్స్ను వీటన్నిటిని ఏర్పాటు చేసుకునేసి స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకున్న 7 శనివారాల వ్రతంలో మనము నల్ల ద్రాక్షను ఏర్పాటు చేసుకుంటాం కదా, అలానే 8వ వారం కూడా స్వామివారికి ఇష్టమైన నల్ల ద్రాక్షను ఏర్పాటు చేసుకునేసి స్వామివారిని పూజను అయితే చేసుకున్నాం. 7 శనివారాల వ్రతంలో మనము శనీశ్వరిని ఏర్పాటు చేసుకున్నాం కదా, అయితే ఈరోజు శనీశ్వరిని ఏమీ ఏర్పాటు చేసుకోకుండా నార్మల్గా పూజ చేసుకుంటున్నా. 7 వారాలు పూజ చేసుకుంటే సరిపోతుంది. శనీశ్వరిని పెట్టుకునేసి 8వ వారం మీకు ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. సో 7 శనివారాల వ్రతాన్ని ఏ విధంగా అయితే పూజ చేసుకున్నానో సేమ్ యాజ్ టీజ్గా స్వామివారికి పీఠంను ఏర్పాటు చేసుకొనేసి తులసి దళాలతోటి అందంగా అలంకరించుకొనేసి స్వామివారికి కావాల్సిన నైవేద్యాలన్నింటినీ ఏర్పాటు చేసుకొని దీపారాధన చేసుకునేసి ముందుగా గణనాథునికి పూజను ఆచరించి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించుకునేసి పూజ చేసుకున్నాం. పూజ మనము స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండింగ్ వరకు పూజకు మిడిల్లో లేకుండా ఉండటం కోసం ఒక్కోసారి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా పీఠం దగ్గర ఏర్పాటు చేసుకుంటాను. ఒక్కొక్కసారి పీఠం మీద అన్నిటినీ ఏర్పాటు చేసుకునేసి ఆ తర్వాత పూజ చేసుకుంటానన్నమాట. అందుకే అన్ని అరేంజ్మెంట్స్ పీఠం మీదనే ఏర్పాటు చేసుకునేసి ఆ తర్వాత దీపారాధన అయితే చేసుకున్నాం. ఈరోజు స్వామివారికి అష్టోత్తరాలతోటి పూజ చేసుకోవటం కోసం బిల్వపత్రాలు అయితే అందుబాటులో ఉన్నాయి. బిల్వపత్రాలతోటి స్వామివారికి సమర్పించుకుంటూ చక్కగా పూజను అయితే చేసుకున్నా. 7 శనివారాల వ్రతంలో కూడా బిల్వపత్రాలు ఒక్కరోజు అందుబాటులో ఉన్నాయి. కానీ తర్వాత రోజు పూజ చేసుకోవటానికి కుదరలేదు కాబట్టి ఈ 8వ వారం కుదిరింది కాబట్టి స్వామివారికి బిల్వపత్రార్చన అయితే చేసుకున్నాను. 7 శనివారాల వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, నియమాలు ఏంటి, పాటించవలసిన పద్ధతి ఏంటి, పూజను ఏ విధంగా చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి అనేది 7 శనివారాలు పూజను చేసిన ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 7 శనివారాల వ్రతం యొక్క కంప్లీట్ లాంగ్ వీడియో అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసి చక్కగా పూజ చేసుకోండి. ఈ పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ మీరు బ్రహ్మముహూర్తంలోనే చేసుకోవాలి. ఈ నెల చేసుకోవాలి, ఆ నెల చేసుకోవాలి, మంచి రోజులలో చేసుకోవాలి అనేదంటూ ఏమీ ఉండదు. ఏ శనివారం అయినా కానీ స్టార్ట్ చేసి మీరు 7 శనివారాలు అనేది పూజను ఆచరించుకోవచ్చు.
స్వామివారి
అష్టోత్తరాలు వీటన్నిటిని చదువుకున్న తర్వాత చక్కగా స్వామివారికి కొబ్బరికాయను కూడా కొట్టి నైవేద్యంగా ఏర్పాటు చేసుకునేసి కర్పూర హారతిని ఇచ్చి స్వామివారి పూజను అయితే చేసుకోవాలి.
చాలా
ప్రశాంతంగా చాలా సులభంగా ఈరోజు అయితే 8వ వారం పూజను అయితే చేసుకున్నాను. 7 శనివారాల వ్రతం పూర్తి పూజను అయితే ఈ 7 వారాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా అయితే చేసుకున్నాను.
ఎనిమిదో వారం.
పూజ విధానం చూసారు కదా, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.